రక్షణ పొందిన తర్వాత కూడా కొన్ని శ్రమల్లో కొంతమంది ఉన్నారు రక్షణ పొందనోళ్ళుగా ఉన్నవాళ్ళు కొన్ని శ్రమల్లో కొంతమంది ఉన్నారు శ్రమలు మనకు రావడానికి చాలా కారణాలు ఉండొచ్చు కేవలం మనల్ని శోధించడానికి శ్రమ పెట్టొచ్చు దేవుడే మన విశ్వాసాన్ని పరీక్షించడానికి శ్రమ పెట్టవచ్చు లేదా మనం హెచ్చిపోకుండా ముళ్ళులాగా కొన్ని శ్రమల్ని మనకి స్థిరపరచవచ్చు కానీ ఎక్కువగా మన దోషములను బట్టి మనకు శ్రమ రావచ్చు దేన్ని బట్టి దోషములను బట్టి శ్రమ రావచ్చు కూటం అయిపోగానే వినండి కూటం అయిపోగానే అక్కడ క్యూలో నిలబడతారు మొత్తం ఇటుపక్క పురుషులు అటు పక్క స్త్రీలు ఫుల్లుగా క్యూలు నిండా టైట్గా నిలబడతారు వచ్చిన వాళ్ళందరినీ ఎత్తిన నేను అని ఉంచుతా క్యూలో వస్తూ ఉంటారు నేను చేతులు ఉంచుతా ఒక్క విషయం వినండి నువ్వు నిజంగా దేవుని కార్యం చూడాలి స్వస్థత పొందాలి విడుదల పొందాలి సమస్యల్లోంచి బయటికి రావాలి నువ్వు ఏం ఆశించి ఆ క్యూలోకి వస్తావు నన్ను అడుగుతావు ఒక్క మాట నేను చెప్పనా నేనేమన్న దేవుణ్ణా ఏయా నేనేమన్న దేవుణ్ణా నీలాంటి బలహీనుడైన ఒక మనుష్యునే కానీ తన దాసునిగా ఆయన ప్రతినిధిగా నన్ను మీ కొరకు నియమించాడు ఒక కాపరిగా బాగుంది నా ఆత్మీయ బిడ్డలుగా మీరు వస్తారు కనుక మీకు మేలు కలిగినట్లు నేను చేతులు ఉంచుతా కార్యం చేయాల్సింది ఎవరు అదే నిజంగా నేనే కార్యాలు చేసే విధంగా కానీ దేవుని స్థానంలో నేను ఉన్నట్టయితే ఇంకో టైపులో ఉంటుంది ప్రపంచం ప్రపంచమే ఇంకో టైపులో ఉంటుంది కానీ దేవుని స్థానంలో నేను లేనుక ప్రతినిధిగా భూమి మీద ఉన్నాను కానీ దేవుడు తన సింహాసనం మీద ఆయనే ఉన్నాడు ఆయన సింహాసనం మీద ఆయనే ఉన్నాడు ఆయన ప్రతినిధిగా భూమి మీద ఉన్నా నా ముందుకు వచ్చేవాళ్ళు మంచి వాళ్ళు ఉంటారు చెడ్డవాళ్ళు ఉంటారు పాపం అని మానుకున్న వాళ్ళు ఉంటారు పాపంలో కంటిన్యూ అవుతూనే ఏం ఎరగని పరిశుద్ధులాగా అనుకుంటా కూడా వస్తారు ఎవరి సంగతి ఉన్నా నాకేం తెలుసు నేను వచ్చిన వాళ్ళందరికీ బాగు చేయనైనా అయినా మేలు ఆశీర్వదించినైనా అయినా ఆశీర్వదించిన అయినా స్వస్థపరచునైనా స్వస్థపరచునైనా అని నేను నిత్తి మీద మావి మీద బాధి బాధి ప్రార్థన చేస్తుంటాను అయినా ఇప్పుడు నేను చేతులు ఉంచానని నేనేదో బాధి బాధి మొత్తుకొని గొంతుపోయిన దాకా ప్రార్థనలు చేశానని అందరినీ దేవుడు బాగు చేస్తాడా అందరికీ స్వస్థత ఇస్తాడా మరి ఎందుకని కొంతమందికి జరగట్లా కొంతమందికి అద్భుతమైన కార్యాలు జరిగి ఆదివారం సాక్ష్యాలు ఇస్తున్నారు కొంతమందికి ఎందుకని జరగట్లా కొన్ని కారణాలు ఉన్నాయి వాటిల్లో ఒక కీలకమైన కారణం చెప్తా క్యూలోకి వస్తే చాలు మనం పోయి ఊరకి ఏం లేదు మనం చాలేమన్నా అట్టంటే చాలు అనేది ఈ చెప్పటం పక్కన వాళ్ళకి చెప్పటం ఏం లేదు నువ్వు అన్న దగ్గరికి పోయి ఎట్టి పరిస్థితుల్లో ఆయన తిట్టినా సరే తంతానంద స్వామిలాగా తెలుసా మీకు తంతానంద స్వామి వాడు ఒక ఒక స్వామీజీ అనమాట వాడికి దొరికినాలి పెఠా పెట్టా బాగుతుంటాడు వాడు ఇన్ని దెబ్బలు కొడితే అంత మంచిది అంట పండించి మరి తను తింటారు వాడి చేత ఒక ఉంది ఆమె ఏం దొరికితే తీసుకొని బాగుతుంది ఆమె తంతానంద మాతాజీ నేనేమన్నా తంతానంద స్వామీజీనే ఏం లేదు ఊరకు అట్ట అంటే నేను చెప్తున్నా అట్ట అంటే జరగదు మరి ఎట్ట జరిగిద్దు చెప్తా విన్నావు ఎట్లా జరిగిద్ది అంటే ఇది చెప్పకపోతే నేను మీకు అన్యాయం చేసినాడు నువ్వు తండ్రికి చెప్తున్నా అమాయకను మీరు తెలిసి తెలియని స్థితిలో నా దగ్గరికి వస్తారు చేతుల నుంచి లేపో అని నేను అంటాను అయ్యింది అన్న అయిద్ది అన్నాడు అయ్యా ప్రార్థన చేశాడు అయ్యా అనుకుంటా పోతావు నువ్వు అది జరగకపోతే నీకు నిరాశ నిరుత్సాహం అవిశ్వాసం అన్నీ వస్తాయి అలా కాదు అలాగా జరగాల్సింది ఏంటంటే ఒక వచనం మీకు చూపిస్తా యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పద్నాలుగు వచ్చిన ఒక్కసారి చూడండి మీలో ఎవడైనా రోగి అయి ఉన్నాడా అతడు సంగపు పెద్దలను పిలిపింపవలను వారు ప్రభువు నామమున అతనికి నూనె రాసి అతని కొరకు ప్రార్థన ప్రార్థన చేస్తున్నా ఉన్నాను నూనె రాసి ప్రార్థన చేస్తున్నా ఓకే ఈ మూడు జరిగినాయి అక్కడ విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరుచును ప్రార్థన చేస్తున్నా ప్రభు అతని లేపును అతడు పాపములు చేసిన వాడైతే పాపక్షమాపణుకో ఈ స్వస్థత అనే దాని దగ్గర పాపము అనే ప్రస్తావన తీసుకొచ్చాడు ఇప్పుడు యోహాన్ సువార్త ఐదులో బేద కోనేటి దగ్గర ముప్పై ఎనిమిది సంవత్సరాలు జబ్బుతో పడున్నోడు ఏ కారణం చేత పడున్నాడో ఏ సయ్య చెప్పాడు ఇదిగో స్వస్థతను ఉంది తివి వాణ్ణి బాగు చేసి వాణ్ణి మళ్ళా దేవాలయంలో కనుగొని ఆ బాగు చేసిన వాడిని ఫాలో అయ్యాడు ఎక్కడున్నాడు ఈడు ఈయన ముప్పై ఎనిమిది సంవత్సరాల జబ్బుతో బాధపడుతున్నాడు నిన్ను బాగు చేశా కదా ఈడు ఎక్కడున్నాడు బజార్లో కూడా తిరుగుతున్నాడా మందిరంలో ఉన్నాడా ఎక్కడున్నాడని ఫాలో అయ్యాడు అబ్జర్వ్ చేశాడు చేస్తే మందిరంలో కనపడ్డాడు సంతోషం అయింది ప్రభుకి సభాష్ ఇదిగో స్వస్థత తివి గుర్తుపట్టే ఉన్నాను నేనే నిన్ను బాగు చేసిన స్వస్థత తివి మరి ఎక్కువ కీడు నీకు కలుగుకుంటున్నట్లు నీకు పాపము చెయ్యకన్నాడు స్వస్థత దగ్గర ప్రతి చోట కూడా దాదాపు చాలా చోట్ల పాపమును గుర్చిన ప్రస్తావన వచ్చింది అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థం అవుతుంది అసలు సమస్యకు ఉన్నటువంటి కారణాల్లో రోగాలకు ఉన్న కారణాల్లో ఒక కారణం పాపం ఎంతమంది దీన్ని ఆలోచించారు జబ్బు వచ్చిందా చాలేమన్న చేయబెడితే తగ్గిద్దని ఒక మూఢ నమ్మకంతో నువ్వు పరిగెత్తుతున్నావు కానీ బైబుల్లో ఉన్నటువంటి వాస్తవికతని నువ్వు ఎందుకు గుర్తించట్లా చాలేమన్నా కాదు ఏ పాస్టర్ అయినా ఆయన ఎంత మోతవరైనా లేక ఆయనకి నాలుగు కొమ్ములు మొలిసిన బాగు చేయాల్సింది ఏ సయ్యా స్వస్థపరచాల్సింది దేవుడో విడిపించాల్సింది దేవుడో నీ బ్రతుకుని ఒక మలుపు తిప్పాల్సింది దేవుడు పాస్టర్ కాదు పాస్టర్కే టికానా లేదు ఓవర్ యాక్షన్ చేస్తే పాస్టర్ కూడా బగిలిద్ది నా భాషతో చెప్పాలంటే ఇక్కడ ఎవరికి పత్యం లేదు స్తోత్రం అందరికి ఉంటుంది కోటింగ్ పౌలంతటో వదిలిపెట్ట ఒక ముళ్ళు కూర్చి కూర్చోబెట్టాడు ఏంది నాయన నాకు ఈ ముళ్ళు అంటే అది లేకపోతే మాటిన వాళ్ళే హెచ్చిపోతావు నీకు ఎక్కువ ప్రత్యక్షతలు ఇచ్చాను అందుకని నువ్వు హెచ్చిపోకుండా హెచ్చిపోకుండా కంట్రోల్ చేయటానికి అది వదిలేసే నా కృప చాలు ఏం కాదు లేవు అన్నాడు ఇప్పుడు చెప్పండి బాగు చేయాల్సిందెవరు స్వస్థపరచాల్సింది ఎవరు బ్రతుకుని ఒక మలుపు తిప్పాల్సిందెవరు విడిపించాల్సిందెవరు కదా మరి చాలా ఏమన్నా జస్ట్ చేయించి ఉంచి సరిపోయిద్దా ఇప్పుడు దేవుడు ఇవన్నీ చేయాలంటే నువ్వేం చేయాలి ఇప్పుడు విను ఎందు నిమిత్తం వచ్చిందంటే వాడికి ముప్పై ఎనిమిది సంవత్సరాలు జబ్బు ప్రభు వాన్ని కనికరించి క్షమించి స్వస్థపరిచ ఇప్పుడు మనం ఏం చేయాలో తెలుసా ఒక ఇబ్బందిని నువ్వు ఎదుర్కొంటున్నప్పుడు ఒక శ్రమను నువ్వు ఎదుర్కొంటున్నప్పుడు ఒక సమస్యను ఎదుర్కొంటున్నప్పుడు దీనికి మూలం దీనికి కారణం ఏంటంటే పాపం అసలు మానవ జాతిలోనికి భయము వేదన దుఃఖం వ్యాధి మరణం అనేది ప్రవేశించిందే పాపాన్ని బట్టి వీటన్నిటికీ కేంద్ర బిందువు పాపమే కాబట్టి ఇప్పుడు భక్తుడు ఏం చేయాలో తెలుసా దేవుని దగ్గరికి వచ్చిన వాళ్ళు ఏం చేయాలో తెలుసా ఫస్ట్ దేవుని ముందుకెళ్ళి అవసరమైతే ఒక పూట ఉపవాసం ఉండి ఒక రెండు రోజుల్లో ఒక రోజో ఓపికంటే మూడు రోజుల్లో లేకపోతే ఒక్క రోజైనా కనీసం మూడింటి దాకైనా దేవుని ముందు కూర్చొని టైం పెట్టుకొని ఒక టైం కేటాయించుకొని ఆయనకి సమయం ఇచ్చి ఆ సమయం ఎందుకో తెలుసా నీ పాపములు ఒప్పుకోవటానికి పరివర్తన చెందటానికి దిద్దుబాటు చేసుకోవటానికి మారు మనసు పొందటానికి క్షమాపణ వేడుకోవటానికి నూతన తీర్మానం చేయడానికి నువ్వు టైం కేటాయించాలి నువ్వు వస్తున్నావు నువ్వు ఏ విస్తారమైన పనులు చేసుకుని ఏదో ఆదివారం వచ్చి కాసేపు కనపడి క్యూలో వచ్చి ఏదో నెత్తిమే చేయబెట్టడికి నాకు బాగుపడతాను అనుకుంటే వెళ్తున్నావు నో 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 నువ్వు దేవుని దగ్గరికి రావాలి శాలేమన్న దగ్గరకి రావడానికి ముందు నువ్వు దేవుని దగ్గరికి వ్యక్తిగతంగా రావాలి దేవుని ముందు కూర్చోవాలి నీ పాపములన్నీ ఒప్పుకోవాలి రక్షణ పొందనోడివైనా పొందిన వ్యక్తివైనా పొందినోడి కొన్ని ఉన్నాయి పొందనోడి కూడా కొన్ని ఉన్నాయి ప్రతి ఒక్కని తప్పు చేసినోడికే తెలుసు చేసినోడికే తెలుసు నేనేం చేశాను తెలుసా ఖచ్చితంగా టైం కేటాయించుకున్నాను ఒక తోటలాంటి ప్రదేశంలో ఒక మందిరం ఉంది అక్కడికి వెళ్ళి ఒక్కరోజు గడుపుదామని వెళ్ళి ఐదు రోజులు అలాగే ఉండిపోయా ప్రార్థనలో నా పాపములన్నీ కూడా ఏవేవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక నోట్స్ తీసుకొని రాసుకున్నా ఈ నా జ్ఞాపకాల్లో ఉన్నాయి అన్నీ ఇవి ఉన్నాయి ప్రభు నాకు ఇంకా ఏమన్నా ఉంటే నాకు బయలుపరచు ప్రభు అని మళ్ళీ మోకాళ్ళు నీ కనిపెట్టి మౌనంగా కనిపెట్టి దేవుడు ఏవేవైతే గుర్తు చేశాడు అవన్నీ కూడా దేవుని ముందు ఒప్పుకున్నా మొత్తం రాసి అవన్నీ దేవుని ముందు పెట్టి నేను చేసిన దోషాలు ఇవన్నీ దయచేసి ఇవన్నీ నీ రక్తముతో కడిగి ఇంకా మళ్ళీ ఇవి చేయాలనుకోవటం లేదు నేను నాకొద్దు ఈ పాపిష్టి బ్రతుకు నేను నీ బిడ్డగా నీ సాక్షిగా పరిశుద్ధత కలిగి పవిత్రతలోనే బ్రతకాలనుకుంటున్నాను నన్ను క్షమించి నీ రక్తంతో కడిగి నాకు ఆ బలమివో అని దేవుని ముందు కూర్చున్నా దేవుని మహాకృప కొన్ని నెలలుగా బాధించబడిన ఒక బలహీనతను వదిలిపోయింది చల్లబడిందంటే చాలా జాయింట్లన్నీ జాయింట్లు విపరీతమైన నొప్పి మధ్యరాత్రి లేచి కూర్చొని నేర్చుకుంటూ ఉండేవాడిని అలాంటి ఇబ్బందికరమైన పరిస్థితుల నుంచి కూడా ఒప్పుకోలు ప్రార్థన నేను చేసి దిద్దుకున్నప్పుడు దేవుడు నన్ను స్వస్థపరిచాడు నన్ను క్షమించు ప్రభువా ఎక్కడెక్కడ నేను ఏ తప్పు చేసి ఉన్నానో అవన్నీ నేను గుర్తు చేసుకుంటున్నాను నా జ్ఞాపకాల్లో ఉన్నాయన్నీ నేను ఒప్పుకుంటున్నాను దయచేసి నేను వాటిని చేయదలుచుకోలేదు నన్ను క్షమించి నీ రక్తంతో నన్ను కడిగి పరిశుద్ధపరచు నాకు బలం ఇవ్వు నన్ను స్వస్థపరచు ఇంకా చేయనయ్యా తీర్మానం కూడా కొంతమంది ఒప్పుకొని కంటిన్యూ అవుతారు మళ్ళీ కొంతమంది ఒప్పుకొని కొద్ది రోజులకి మళ్ళీ మొదలు పెడతారు అట్లా కాదు ఒప్పుకొని విడిచిపెట్టాలి అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు కానీ ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొందుతాడని రాస్తుంది ఇప్పుడు ఇదంతా జరగాలంటే నువ్వు టైం ఇవ్వాలిగా మరి నువ్వు మారు మనసు పొందావో పొందలేదో పాపం మానుకున్నావో మానుకోలేదో అందులో కొనసాగుతున్నావో దిద్దుకున్నావో లేదో నాకు తెలియదు నేను అమాయకుడిగా నిలబడతాను అక్కడ నువ్వు కూడా అమాయక ఫేస్ వేసుకొని వచ్చి నా అర్థం చేయనయ్యా అని ఫేస్ పోజ్ పెడతావు నేను నీ మీద చేయి ఉంచి స్వస్థత కలుగునుగాకని గొంతు బయట కాదు అలా కాకుండా నేను చెప్పినట్టు నువ్వు ఒకరోజు కేటాయించుకొని మొత్తం దేవుని ముందు కూర్చొని ఇంకా ఆ రోజు సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పడేసి ముందే చెప్పు రే బాబు నేను దేవుడితో గడపాలనుకుంటున్నాను నన్ను ఎవడ గల్లించి వాళ్ళకుండా మీకు దండం చేస్తారా దండం చేస్తాను నన్ను గల్దిచ్చి వాకండి అని నీ వాళ్ళకి చెప్పుకో ఆ సెల్ ఫోన్ ఇంట్లో పడే వెళ్ళిపో ఏకాంతానికి వెళ్ళిపో ఓ ముందుగా నీకు అవకాశం దేవుని ముందు కూర్చో నీ దోషాలన్నీ దేవుని ముందు ఒప్పుకో ఒప్పుకొని ఏం చేయాలి తీర్మానం చేయాలి నా తీర్మానాన్ని స్థిరపరచమని అడగాలి హృదయపూర్వకంగా విడిచిపెట్టాలి నాకొద్దు ప్రవ్వా నాకొద్దు ప్రవ్వా అలాగ వెళ్ళాలి అలా ముందు దేవునితో కదా నువ్వు సమాధాన పడాలి దేవుని ముందు కదా నువ్వు పాపాలు ఒప్పుకోవాలి అక్కడ ఒప్పుకొని దేవునితో సమాధానపడి నువ్వు దేవునికి కనెక్ట్ అయితే అసలు అక్కడే నీకు విడుదల విడుదలొచ్చితే చాలేమన్నా హ్యాండ్గా బ్రదర్ సిస్టర్ డైరెక్ట్గా నా ఏ నిన్ను ముడతాడు కానీ అసలు ఈ ఒప్పుకోవాలన్న సంగతే మన వాళ్ళకి పట్టదాయే నేను చెప్పినట్టు చేయను సరే ఇక్కడ దాకా రావడం కోదు నీ ఇంట్లోనే ఒకరోజు ఫాస్టింగ్ పెట్టుకో ప్రశాంతంగా వేసుకొని ఇంట్లో కూర్చొని వాక్యం చదువుకో కనిపెట్టుకో ప్రార్థన చేసుకో దేవుడిని గుర్తు చేసినవన్నీ ఒప్పుకో ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు నీకు మామూలుగా స్పృహ రాకపోతే నీ దోషాలు కంటిన్యూ అవుతున్నాయి నువ్వు వాటిని గురించి పశ్చాత్తాపం లేదు మారు మనసు లేదు కొనసాగిస్తున్నావు అంటే దేవుడిచ్చే సంకేతమే హెచ్చరికే సమస్య ఆయన ఇచ్చే సంకేతమే సమస్య అది శరీర సమస్య కావచ్చు ఇతరత్ర కావచ్చు ఆ సమస్య నిన్ను దర్శిస్తుంది అంటే దేవుడు నీకు సంకేతం ఇస్తున్నాడు నువ్వు చిన్నగా పాపాలలో డెప్తులోకి వెళ్ళిపోతున్నావు నువ్వు కనీసం పశ్చాత్తాపటల్లా మారు మనసు పొందట్లా వాటి గురించి ఆలోచన చేయటల్లా నా ముందుకు వచ్చి అచ్చంగా ఆ పాయింట్ మీద కూర్చోవట్లే నువ్వు నువ్వు తేడా పడుతున్నావు నువ్వు ఒప్పుకో కనిపెట్టు నా దగ్గర కనిపెట్టు నేను గుర్తు చేస్తాను నీకు అన్ని ఒప్పుకో లేకపోతే ఇంకా నువ్వు అందులోకి ఇంకా లీనమైపోతున్నావు ఎక్కువైపోతున్నావు చివరికి నాకు అందరి స్థితికి వెళ్ళిపోతావు నువ్వు నా మాట విను రా అని నీకు ఇచ్చే పిలిపే సమస్య ఎంతమందికి అర్థమైంది దాన్ని ఇస్తున్నాడు కాల్లో ముళ్ళు కూచుకుంది నొప్పి మనకు కలిగిద్ది ఇప్పుడు మనం నొప్పి ఆపేసేయాలా ముళ్ళు తీయాలా కొంతమంది తెలివెట్టుందో తెలుసా నొప్పి నాపేస్తారు నొప్పి నాపేస్తే ఏమైందో తెలుసా కాలు పోయిద్ది నొప్పి దేవుడు మనకిచ్చిన వరం తెలుసా మీకు ఆ సంగతి అసలు ఉదాహరణకి గుండెలో నొప్పి వచ్చింది అంటే ఏం తెలుసా బెల్ గంట కొడుతుంది గుండెకు రక్తం సరఫరా చేసే నాళాలు దెబ్బతింటున్నాయి కొంచెం చూసుకో ఆ నొప్పి నీకు లేదనుకో ఆడే గుండె ఒక్కసారి ఆగిపోయింది ఇక నీకు పరదేశులము ప్రియు అనుకుంటా పెట్టబెట్టాల్సి వచ్చింది కాబట్టి ఇప్పుడు ఈ నొప్పి ఏం చేస్తుంది నిన్న అలర్ట్ చేస్తుంది అన్నమాట చెప్పండి నొప్పి రైటా రాంగా ఆ నొప్పి వరమా శాపమా కాలికి నొప్పి లేదనుకో ముళ్ళు గుచ్చుకున్న గుచ్చుకున్నా ఏదని అర్థం కాదు అప్పుడు మొత్తం కాలేజీ తీసేయాల్సి వచ్చింది అదే నొప్పు ఉంటే కాబట్టి ఈ శ్రమలు శోధనలు బాధలు వేదనలు రోగములు ఇబ్బందులు అనేవి నొప్పి లాంటివి దేవుడు మాట్లాడుతున్నట్టు నీతో గో నువ్వు వెళ్తున్నావు డెప్త్లోకి సత్క్రియను మానేశావు పాపానికి దగ్గరకు వెళ్తున్నావు వాకిట పాపం పొంచి ఉంది దాంతో ఐక్యం అవుతావు భ్రష్పడతావు నా కుమారి నా కుమారుడా తెలివి తెచ్చుకోదా నా పాదాల దగ్గర కదా టైం ఇవ్వు నాకు ఒప్పుకో అవన్నీ కడిగేస్తాను శుభ్రపరుస్తాను వెళ్ళు ఎంత ప్రేమ గల దేవుడు అండి నేను చెప్పింది చేస్తే ఎంత బాగుంటుంది అసలు నీకు నిజంగా ఆ మైండ్లోకి వెళ్ళి చూడు అసలు ఆ రుచి చూసావంటే నువ్వు నిన్న ఆపుట ఎవడు వల్ల కాదు ఇక ఆ రుచి చూసావంటే నువ్వు అట్లా దేవునితో నువ్వు పరిశుద్ధ రంధం చేత పట్టుకొని చక్కగా తలంటూ స్నానం చేసుకుని వెళ్ళి దేవుని ముందు కూర్చొని కన్నీరు విడిచి నీ దోషాలన్నీ ముందు ముందు ఆయన దగ్గరికి వెళ్ళి మోకాళ్ళుని ఎసయ్యా ఇది వచ్చాను అన్న ద్వారా నాతో మాట్లాడావు నాకు అర్థమైందండి చాలా తప్పులు ఉన్నాయి కొన్ని గుర్తున్నాయి కొన్ని గుర్తులేవు నేను మౌనంగా కనిపెడతాను అవన్నీ నా గుర్తు చేతండి నేను ఒప్పుకుంటాను వాటిని విడిచిపెడతాను నన్ను కడుగు నీ రక్తంతో నన్ను శుద్ధి చేయి నన్ను బాగు చేయి నన్ను స్వస్థపరచు నన్ను బ్రతికించు నన్ను బలపరచు నీ కొరకు నన్ను నిలబెట్టాను నేను ఇలా వెళ్ళాలనుకుంటున్నాను దేవుని ముందుకు ఇలాగా అన్ని ఒప్పుకొని సరిదిద్దుకోవాలనుకుంటున్నానని అని ఇతరులు కూడా చెప్పు నీ సహోదరులకి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు కూడా వస్తారు బ్రదర్ నేను కూడా అట్లా దేవునికి సమయం కేటాయించలేకపోయాను మంచి నిర్ణయం నేను కూడా వస్తాను బ్రదర్ నీతో పాటు ఇతరులు కూడా వస్తారు ఆత్మీయులైన వాళ్ళు వస్తారు ఇక రాత్రి పగలు లేకుండా చక్కగా ప్రార్థనలో గడపచ్చు దేవుడే నిన్ను దర్శించి నిన్ను బలపరిచి నేనేం చేశాను అలాగ అన్ని రాసుకొని దేవుడు నాకు నిశ్చేత కలిగించాడని విశ్వసించే అవన్నీ చిన్న అవతలు నిన్ను రాసుకోమని కూడా నేను చెప్పట్లా రాసుకోవాలనేం లేదు మళ్ళీ నువ్వు రాసిన అన్ని గాలికి ఎగరేవాడికన్నా దొరికినాయి అనుకో వీడింత భయంకరుడా అని వాడు అనుకునే అవకాశం ఎందుకు వచ్చినా కూడా ఇప్పుడు మన హృదయంలో కలిగే ఆలోచనలు కూడా రాస్తాం మనం ఇంత చండాలపు ఆలోచనలు నాకు వచ్చిన రాసాం అనుకో ఎవడికన్నా దొరికింది అనుకో మన ఆలోచనలు పక్కోడికి తెలిస్తే పదకొండు సార్లు పొడుస్తాడంట మనల్ని అంత భయంకరంగా ఉందంట మానసిక శాస్త్రవేత్తలు చెప్పారు మన ఆలోచనలు పక్కోళ్ళు తెలిస్తే మనకు వందమాలు కాదు పదకొండు సార్లు పొడుస్తారంట కాబట్టి మనం రాసుకోమని చెప్పట్లా ఒప్పుకో కనిపెట్టు క్లియర్గా దేవునితో మాట్లాడు ఒప్పుకో చూడు నేను చెప్పింది చూడు నా ప్రభువే నిన్ను దర్శిస్తాడు అతడు పాపములు చేసిన వాడైతే క్షమింపబడునో ప్రభు అతన్ని లేపును ఇది ప్రక్రియ ప్రాసెస్ ఇది అంతేగాని ఎక్కడి పాపం అక్కడే పెట్టుకొని ఎక్కడిదక్కడే కొనసాగుతూ ఏమండి వచ్చి నువ్వు దేవుని కార్యాన్ని చూడాలంటే ఎలా సాధ్యం చాలేమన్నా కాదు నువ్వు ఏ అన్న దగ్గరికి అన్నాబో ఎవరి దగ్గరికి అన్నాబో బుస్సే అలా కాకుండా నా ప్రార్థన కూడా నీకు ఉపయోగపడాలంటే ముందు నీ ప్రార్థన ఉండాలి దేవుని ముందు ఆ ఒప్పుకునేటప్పుడే నీ భర్త పాపాలు ఒప్పుకో నీ పిల్లల పాపాలు ఒప్పుకో నీ ఇంటి వారి పాపాలు ఒప్పుకో నీ పాపాలతో పాటు వారి దోషాలు కూడా ఒప్పుకో వారికి కూడా మారు మనసు ఇవ్వమని అడుగు వారిని కూడా దర్శించమని అడుగు వారి కోసం కూడా కన్నీరు విడు వాళ్ళను కూడా నా తండ్రి దర్శిస్తాడు ఇది చాలా మంచి అలవాటు అండి ఇది కనీసం అప్పుడప్పుడు ఇలాంటి నిర్ణయం తీసుకోవటం కనీసం నీకు ప్రెజర్స్ అయినా గుర్తుపట్టి ఆహా దేవుడు నాకు సంకేతం ఇస్తున్నాడు నన్ను రమ్మంటున్నాడు నేను ఏదో బ్యాలెన్స్ చేసుకోవాల్సింది ఉంది అని దేవుని దగ్గరికి ఉన్నాడు ఆ విధంగా నువ్వు పర్సనల్గా దేవునితో అలా అటాచ్ కాగలిగితే సూపర్ ఉంటుంది కానీ ఆత్మీయ జీవితం ఇంకా షాలేమన్నా నీకు అందుబాటులో ఉన్నా లేకపోయినా సరే నువ్వు దేవునికి లింక్ అయి ఉంటావు అప్పుడు దేవుని యొద్ధ నుండి డైరెక్ట్గా నీకు సరఫరా వస్తుంది ద్రాక్ష వల్ల అయినా నువ్వు సారం కలిగి ఉంటావు ఫలిస్తావు